సో ఆయన చేస్తానంటే మేము ఏదైనా రెడీ, మాకు పని జరగాలి.
ట్రిపుల్ ఆర్ గారు.
కేంద్ర విదేశాంగ మంత్రి అవ్వటం అనేది అది జరిగే పని కాదు. ఎందుకంటే నేను ఎమ్మెల్యేని కనుక, అందుచేత సాధ్యం కాని దాని గురించి కన్నా మరి సాధ్యమైంది కనీసం ఇక్కడ మంత్రిని కూడా కాదు, స్పీకర్ని, సభ నిర్వహణ, శాసనసభ్యుల బాధ్యతలు తెలియజేయటం వరకే మరి నా ప్రస్తుతం నా రోల్ లిమిటెడ్. మరి ఏదన్నా ఒకరోజైనా ఏదన్నా మంత్రిత్వ శాఖ అప్పచెప్తే కొన్ని కొన్ని సమస్యలకి ఆ శాఖలో ఉన్న సమస్యలన్నీ ఒకరోజు సమయం చాలు పరిష్కరించగలను. సో అవకాశం లేని విదేశాంగ శాఖ
సరే, ఒక్కరోజు మిమ్మల్ని రాష్ట్ర మంత్రిగా చేసామనుకోండి సార్, ఇక్కడ ఏ శాఖలు కోరుకుంటారు మీరు?
ఒకరోజు రాష్ట్ర మంత్రిని చేస్తారా? ఒక్కరోజు రాష్ట్ర మంత్రిని మరి నిజంగా మీ ఎమ్మెల్యేలు అందరూ పట్టుపట్టు చేయగలిగితే నేను హోంశాఖే కోరుకుంటా. అంటే ఆ రోజు నాకు 8 గంటల సమయం ఇస్తే, మూర్తి గారు నాకు 8 గంటల సమయం ఇస్తే, ఒకరోజు అంటే 8 గంటలు ఇస్తారు కాబట్టి,
అంటే ఒక్క రోజులో 2 శాఖలు కావాలి, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి.
అంటే ఒక 6 గంటలు హోము, ఇంకో 2 గంటలు వైద్య ఆరోగ్య శాఖ కోరుకుంటా.
సో హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? హోమ్ ఇస్తే రెడ్ బుక్ అమలు చేస్తారా? Red book.
Home ఇస్తే రెడ్ బుక్ అనేది నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉంది. కానీ నా దగ్గర బ్లడ్ బుక్ ఉంది. నా రక్తపు చారలన్నీ నాకు గుర్తున్నాయి, అరాచకాలన్నీ ఎలా జరిగినాయో గుర్తున్నాయి. కాబట్టి నా బ్లడ్ బుక్ బేసిస్లో నేను ముందుకెళ్తాను.
పబ్లిక్ నుంచి కూడా ఒక 4 క్వశ్చన్లు తీసిన తర్వాత అటు ఇటు ఎమ్మెల్యేలు, నిజమైన ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతారు. పబ్లిక్ ఒకసారి ఇవ్వండి, క్వశ్చన్స్ అడగండి. పబ్లిక్ క్వశ్చన్స్ అడగండి, ఈ ఎమ్మెల్యేని ఆ ఎమ్మెల్యేని స్పీకర్ గారిని కూడా అడగదలిస్తే స్ట్రైట్గా అడగండి, మనకి ఎక్కువ టైం లేదు. స్ట్రైట్ క్వశ్చన్, మైక్ ఆన్ చేయండి కింద.
శాసనసభ్యులకి నియమాలు ఉంటాయి, పబ్లిక్ మీరు నోటుకొచ్చినట్టు అడగవచ్చు.
అడగండి.
నాది చాలా పద్ధతైన ప్రశ్న అండి. సో ఎన్ఆర్ఐలకి దర్శనం ఓన్లీ ఒక్కరికే ఇస్తున్నారు. సో మేము ఇంటికి వెళ్ళినప్పుడు కుటుంబ సభ్యులతో వెళ్ళాలంటే అలౌ చేయట్లేదు. ఎన్ఆర్ఐ వీసా ఉంటే ఓన్లీ ఎవరికైతే ఇమిగ్రేషన్ ఉందో వాళ్ళకే ఇస్తున్నారు. సో మాకు కుటుంబ సభ్యులతో వెళ్ళాలంటే కుదరటం లేదు. దాని గురించి ఏమన్నా అమెండ్మెంట్ లాగా చేసి
మీరు అడగాల్సిన ఆ ఎమ్మెల్యేని ఏమనంటే నన్ను అడుగుతున్నారని టీటీడీ చైర్మన్ తరపున వచ్చా, మీరు నన్ను ఇరికించకండి ప్లీజ్. స్పీకర్ గారు మాట్లాడతారు.
ఇప్పుడు ఏమన్నా అమెండ్మెంట్ చేసి తక్కువలో తక్కువ ఆరుగురు కన్నా ఎన్ఆర్ఐ కోటా కింద ఇస్తే కుటుంబ సభ్యులు అంతా సుఖంగా తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటాం. అంటే
అధ్యక్ష, నేను నోట్ చేసుకున్నాను. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి తరపున వచ్చాను, టీటీడీ చైర్మన్ గారి తరపున వచ్చాను, నేను నోట్ చేసుకున్నాను.
రెండో ప్రశ్న అండి, ఇది కూడా తిరుమల గురించే. గత ప్రభుత్వంలో మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా, చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా రికమెండేషన్ లెటర్స్ ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమో మన ప్రభుత్వం మంచి వాళ్ళం కాబట్టి ఒక్కటే ఇస్తున్నారు. అది కూడా ఆరుగురికి ఇవ్వమంటే నలుగురు పేర్లు రాస్తున్నారు, లేకపోతే ముగ్గురు పేర్లు రాస్తున్నారు. ఈ లెటర్ ఇవ్వటం వరకు ఓకేనండి, అది తీసుకెళ్ళి ఎక్కడ ఇవ్వాలో మాకు తెలియట్లేదు, ఎవరికి ఇవ్వాలో తెలియటం లేదు. ఈ ప్రాసెస్ని ఎంత అంటే ఎన్ఆర్ఐలకి ఎమ్మెల్యేల ద్వారా సమ్ ఛానల్ ఏర్పాటు చేసి ఆ లెటర్ని మేము తీసుకెళ్ళేలాగే సింగిల్ విండో మెథడ్ ఏదన్నా ఇవ్వగలరా?
చాలా చక్కటి ప్రశ్న. ఎందుకంటే మీరు ప్రవాసాంధ్రులు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రుల్ని చూసుకోవటమే కాకుండా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దర్శనం అందరూ కోరుకుంటారు. మీరు ఒక్కళ్ళే వెళ్ళి రావటం అనేది అది సమంజసం కాదు. మీ తల్లిదండ్రుల్ని, మీ ఇమీడియట్ దగ్గర బంధువులు ఆరుగురికి మించకుండా దర్శనం చేయించడం అనేది అది మంచి నిర్ణయం. ఇప్పుడు ఎమ్మెల్యేలకు కూడా 4 రోజులు వారంలో 4 రోజులు ఇవ్వటం జరుగుతుంది. ఒక సూచన అయితే తప్పకుండా శాసనసభ్యుల తరపున ముఖ్యమంత్రి గారికి సూచిస్తాం. అదేమిటంటే ప్రతి ఎమ్మెల్యేకి వారంలో ఒకటి ఎన్ఆర్ఐలకి, ప్రతి ఎమ్మెల్యే అంటే 175 మందికి ఒకరోజు ఎన్ఆర్ఐలు ఎవరైనా ఉండి వారి నియోజకవర్గంలో ఇవ్వాలి అంటే ఒక టికెట్ కంపల్సరీగా అక్కడి నుంచి వచ్చిన ఎన్ఆర్ఐ వారి ఇమ్మీడియట్ కుటుంబ సభ్యులకి ఇవ్వమని రికమెండ్ చేయటం చాలా సమంజసంగా ఉంటుంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి ఎన్ఆర్ఐల తరపున, ఎందుకంటే మీరు ఇతోధికంగా సేవ చేస్తున్నారు. మొన్న జరిగిన పెను మార్పులో కూడా ఎంతోమంది వారి వారి పాత్ర పోషించారు కనుక ఇది న్యాయం. తప్పకుండా ఆ వారం ఆ ఎమ్మెల్యే గారికి ఎన్ఆర్ఐలు ఎవరూ రాలేదనుకోండి, అది వేస్ట్ అవుతుంది, అంటే అది ఉపయోగించరు. ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి వచ్చిన డీటెయిల్స్ ఇవన్నీ వెరిఫై చేసి ఇచ్చేలాగా అయితే శాసనసభ తరపున, శాసనసభ్యుల తరపున గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి శాసనసభ్యుల డిమాండ్ అయితే తెలియజేస్తాం. చాలా చక్కటి సూచన చేశారు, సంతోషం.
ఇంకొక question, next question Kalyan, next question.
Yeah, so మాది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పదే పదే చెప్తున్నారు కదండి. మంచికి డెఫినేషన్ ఏంటి? ఎవరికి మంచి? అందరికీ మంచి అంటారా? అంటే వైసీపీ వాళ్ళకి కూడా మంచేనా? వాళ్ళు మంచి దాటి ఇంకేదో అయ్యారు అని అనుకుంటున్నారు. ఆ ఫీడ్బ్యాక్ మీకు రిసీవ్ అయిందా?
అంటే మంచితనానికి ఈ మధ్య నిర్వచనాలు మారినాయి. పాపం మంచోడురా అంటున్నారు. ఎవరైనా నిజంగా పూర్వం ఎంత మంచి ఆయనరా అనేవారు, కానీ పాపం మంచోడురా అనే పరిభాషలో మీరు అన్నట్టు మంచి ప్రభుత్వం అన్నదాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వీడు పాపం మంచోడురా అంటే చేతకాని వాడని కాదు. ఈ ప్రభుత్వం పాపం మంచి ప్రభుత్వం కాదు, నిజంగా మంచి ప్రభుత్వమే. ఎవరికి అంటే తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుంది, హాని ఖచ్చితంగా జరుగుతుంది, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. కానీ మరి గతంలో మంచి వాళ్ళని, ముసలి వాళ్ళని ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే కూడా ఎన్నో హింసాత్మక సంఘటనలు జరిగినాయి. కాబట్టి అటువంటి చెడ్డ పనుల జోలికి వెళ్ళని మంచి ప్రభుత్వం ఇది అనేదే ఉద్దేశం తప్ప మంచి అన్నదాన్ని మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి అపార్థం చేసుకోవద్దు. ఒకవేళ జనం మరీ అపార్థం చేసుకున్నారు అని అనుకుంటే ఆ మంచి అనేదానికి వేరే ఆల్టర్నేటివ్ పదం చూసుకోమని కూడా సూచన ఇద్దాం.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యేలు సభలో ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక ప్రశ్న అడుగుతున్నారు. ముందు బ్రహ్మం.